అందరికీ నమస్కారం. ఇంకా స్టోరీలోకి వెళ్తే, ఏ ఏం మాట్లాడుతున్నావమ్మా, వాడు నా కొడుకు అని కొంచెం తడబడుతూనే అంది. చరణ్ పక్కన నిలబడి చూస్తూ ఉంటాడు, ఇంకా ఎందుకు నిజం దాస్తుందా అని. నోర్ముయ్ హిమా, వాడు నీ కొడుకు కాదు, నాకు ఆ విషయం బాగా అర్థమైంది. నువ్వు మర్యాదగా నిజం చెప్తావా లేక ఇంకో నాలుగు తగిలించి నిజం చెప్పించమంటావా అని కోపంగా అన్నారు సుమా గారు. హిమకేం చేయాలో పాల్పోవడం లేదు. ఇప్పుడు బాబీ తన బిడ్డ అని ఎలా ప్రూవ్ చేయాలి అని ఆలోచిస్తూ, ఎస్ బాబీ నందిని అండ్ బావాల బిడ్డ కాబట్టి చరణ్ డిఎన్ఏ మ్యాచ్ అవుతుంది, సో డిఎన్ఏ చేయిస్తే సరిపోతుంది కదా అని ఆలోచిస్తుంది. పాపం చరణ్కేం తెలియదు అనుకొని, అమ్మ కావాలంటే డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాను, అప్పుడైనా నమ్ముతావా అని ఈసారి గట్టిగానే అంది. చరణ్ అయితే షాక్ అయిపోయాడు. ఇదేంటి ఇలా అంటుంది, ఏం ప్రూవ్ చేస్తుంది, దొంగ రిపోర్ట్స్ చూపిస్తుందా అని అనుకుంటూ ఉంటాడు. సుమా గారు ఆలోచిస్తూ ఆ సరే నమ్ముతాను అని అంటారు. బావా నువ్వు నాతోరా అనుకుంటూ ముగ్గురు ల్యాబ్ వైపు వెళ్తారు. ఆల్రెడీ బాబీ బ్లడ్ శాంపిల్ ఉంది కాబట్టి వాళ్ళు చరణ్ బ్లడ్ శాంపిల్ తీసుకొని ఒక గంటలో రిపోర్ట్స్ ఇస్తామని చెప్తారు. ఎలానో మ్యాచ్ అవుతుంది కదా అని హిమ ధైర్యంగా కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. చరణ్ మాత్రం అటు ఇటు తిరుగుతూ మధ్య మధ్యలో హిమ వైపు చూస్తూ ఉంటాడు. ఒక గంట గడిచాక రిపోర్ట్స్ రాగానే సుమా గారు గబగబా రిపోర్ట్స్ తీసుకొని మ్యాచ్ అయింది అని చూడగానే సంతోషపడతారు. చరణ్ మాత్రం ఆ రిపోర్ట్స్ చూసి కోపంగా రిపోర్ట్ రాసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతకి అమ్ముడు పోయారు, హా డబ్బులు ఇస్తే ఎలా పడితే అలా రాసి ఇచ్చేయడమేనా అంటూ వాళ్ళ మీద అరిచేసరికి అందులో ఒక పెద్దాయన మాట్లాడుతూ, చూడు బాబు, ఈ హాస్పిటల్లో మేము చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నాం, మేమెప్పుడూ అలాంటి తప్పుడు రిపోర్ట్లు రాయలేదు అని అన్నాడు. ఏంటండి చెప్తున్నారు కదా అని వింటూ ఉంటాననుకున్నారా? అసలు ఈ రిపోర్ట్ ఏంటి? ఆ అబ్బాయిని మేము అడాప్ట్ చేసుకున్నాం, మీరేమో నాకు ఆ బాబుకి డిఎన్ఏ మ్యాచ్ అయింది అని రిపోర్ట్ ఇచ్చారు, ఏమనాలి మిమ్మల్ని అని నోటికొచ్చినట్టు నిష్ఠూరంగా మాట్లాడేశాడు. ఆ పెద్దాయన రిపోర్ట్స్ చూస్తూ, ఇది నేనే ఇచ్చాను, నేనేం అబద్ధం చెప్పలేదే, ఆ బాబు డిఎన్ఏ మీ డిఎన్ఏతో హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయింది, అదే రిపోర్ట్గా రాసిచ్చాను అని అన్నాడు అతను. మళ్ళీ అదే చెప్తావేంటయ్యా, ఆ బాబు నా కొడుకు కాదు, నేను పెంచుకున్న బాబు, నాకు పిల్లలే లేరు అని అన్నాడు చరణ్. సీ మిస్టర్, మేము అబద్ధం చెప్తున్నాం అంటున్నావు అంతేగా, ఒక్క నిమిషం అని చెప్పి వేరే ఒక అతన్ని పిలిపించి చరణ్ ముందే టెస్ట్ చేయిస్తాడు. అతనికేమీ చెప్పకుండా అతను నార్మల్గానే టెస్ట్ చేసి రిపోర్ట్స్ రాసి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఆ పెద్దాయన రిపోర్ట్స్ ఒకసారి చూసి చరణ్ చేతిలో పెడితే ఇదిగో చూడు అని అంటాడు. చరణ్ ఆ రిపోర్ట్ చూడగానే కొయ్య బారిపోతాడు. అందులో బాబీ చరణ్ కొడుకే అని తేలుతుంది. అది చూడగానే చరణ్ బుర్ర గిర్రున తిరిగింది. బాబీ నా కొడుకా? మరి హిమ ప్రెగ్నెంట్? ఇండియా ఇదంతా ఏంటి మరి?
నేరుగా రిపోర్ట్ పట్టుకొని పైకి వెళ్ళేసరికి హిమ నవ్వుతూ సుమా గారితో మాట్లాడుతూ ఉంటుంది. నేరుగా హిమ ముందుకు వెళ్ళి రిపోర్ట్ తన చేతిలో పెడుతూ ఏంటిది అని అన్నాడు. హిమ తన గోతిని తనే తవ్వుకున్నానని తెలియక డిఎన్ఏ రిపోర్ట్ బావా అని అంది. అంతే, చాచు పెట్టి ఒక్కటి కొడతాడు చరణ్. హిమ షాక్ అయిపోతుంది అలా కొట్టేసరికి. చరణ్ ఎందుకు కొట్టావురా అని సుమా గారు అనేసరికి నువ్వు కొంచెం ఆగత్తా అంటూ చెప్పు హిమ, బాబీ ఎవరు అంటూ ఈసారి చరణ్ ప్రశ్న వేశాడు. ఏంటి బాబా అలా అంటావు, బాబీ మన కొడుకు, రిపోర్ట్ కూడా చూసావుగా, మళ్ళీ కొత్తగా అడుగుతావేంటి అని అంది. ఆ రిపోర్ట్ చూశాను కాబట్టి అడుగుతున్నా, లేకపోతే ఎప్పటికీ అడిగేవాడిని కాదేమో. అసలు నువ్వు ప్రెగ్నెంట్ అవ్వకుండా బాబీ ఎలా పుట్టేశాడు నీకు అని అన్నాడు చరణ్. వింటున్న సుమ హిమ ఆశ్చర్యపోయారు ఆ మాట వినగానే. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, మర్చిపోయావా ఏంటి అని, ప్రెగ్నెంట్ కాలేదంటావేంటి అని కొంచెం తడబడుతూనే అంది. హిమ ఇంకా యాక్టింగ్ చేసావంటే తోలు ఒలిచేస్తాను. ఇప్పటి వరకు నాలో మంచోన్నే చూసావు, ఇప్పుడు నిజం చెప్పకపోతే నాలో ఇంకో యాంగిల్ చూపిస్తాను, మర్యాదగా నిజం చెప్పు అని కోపంగా అన్నాడు. హిమకి కొంచెం భయం వేసినా కూడా తమాయించుకొని నీ నిజం చెప్తున్నా బావా, బాబీ నా బాబు అని అన్నదో లేదో చరణ్ రెండు చెంపలు వాయిస్తూ అసలు పిల్లలే పుట్టని నీకు ప్రెగ్నెంట్ ఎలా అయ్యావు, బిడ్డనెప్పుడు కన్నావు, ఏం నాటకాలు ఆడుతున్నావా నా దగ్గర, వీడికి ఏం తెలీదు పిచ్చోన్ని చేద్దామనుకుంటున్నావా అని అన్నాడు. హిమ చేతిలో ఉన్న ఫోన్ని కిందికి జార విడుస్తూ బెల్లం కొట్టిన రాయిలా అయిపోతుంది. హిమ పరిస్థితి చూస్తున్న సుమా గారు, రే చరణ్, బాబీ నీ బిడ్డ కాదు అని నేనే కొద్దిలో కొద్దిగైనా నమ్ముతాను, కానీ ఏకంగా హిమాకి పిల్లలే పుట్టరు అని అనడం ఎంతవరకు సబబు అని బాధగా అన్నారు. అత్తయ్య నేను అబద్ధం చెప్పడం లేదు, నిజంగానే దీనికి పిల్లలు పుట్టరు. ఇది నాకు ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పి ఇండియా వచ్చి ఒక బాబుని దత్తత తీసుకొని అమెరికా వచ్చి వాడే మా బిడ్డ అని చెప్పింది. నేను నమ్మేశాను కదా అని ఇది ఇండియా వచ్చి బిడ్డను అంటూ స్టోరీ అంతా చెప్పాడు. వింటున్న హిమ సుమ గారు షాక్ అయిపోతాడు. హిమాకైతే ఒక్కసారిగా కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయింది. తను ఇప్పటి వరకు చరణ్కి నిజం తెలియదు అనుకుంది. ఇప్పుడు ఏం చేయాలో తోచలేదు. బా బావా ఏం మాట్లాడుతున్నావు, నీకెవరో అబద్ధం చెప్పారు. నేను ఇండియాకి వెళ్ళిన మాట వాస్తవమే, కానీ బిడ్డ కోసం కాదు. ఒకసారి అమ్మ వాళ్ళని దూరం నుండి చూసొద్దామని నీకు చెప్పకుండా వెళ్ళాను. అయినా బావా నా బిడ్డ కాకపోతే నీ డిఎన్ఏ ఎలా మ్యాచ్ అవుతుంది చెప్పు. నిజం బావా, బాబీ మన కొడుకు అని తప్పించుకోవడానికి సర్ది చెప్తూ ఉంటుంది. చరణ్ కూడా కాసేపు ఏదో ఆలోచించి ఏదో ఒక నిర్ణయానికి వస్తాడు. చరణ్ ఆలోచనల్లో పడగానే నమ్మేశాడని అనుకుంటుంది. సడన్గా చరణ్ హిమ చేపట్టుకుని లాక్కెళ్తూ ఉంటారు. సుమా గారు కూడా వాళ్ళ వెనకే వెళ్తారు. చరణ్ నేరుగా అదే హాస్పిటల్లో ఒక గైనకాలజిస్ట్ రూమ్ ముందు ఆగి లోనికి వెళ్తాడు. అక్కడ లేడీ డాక్టర్ ఇంటికి వెళ్ళిపోవడానికి బాగా సర్దుకుంటూ కనిపిస్తుంది. చరణ్ ఆవిడ్ని చూస్తూ, డాక్టర్ చిన్న చెకప్ చేయాలి, తిను నా వైఫ్, కొంచెం తినని చెక్ చేస్తారా అని అన్నాడు. హిమాకి ఒక్క క్షణం గుండె ఆగినంత పనైంది చరణ్ అలా అనేసరికి. ఇప్పుడు నో అని చెప్పలేదు.
టెస్ట్కి. టెస్ట్ చేస్తే నిజం తెలిసిపోతుంది. ఎలా ఎలా అని ఆలోచిస్తూ సతమతమైపోతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ లోపలికి పదమ్మా అంటూ హిమని లోనికి తీసుకువెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు. బయట చరణ్, సుమా గారు నిలబడి డాక్టర్ ఏం చెప్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే డాక్టర్ బయటికి వస్తూ, ఏంటి మిస్టర్, నేను డాక్టర్ని కదా అని చెక్ చేయాలనుకున్నావా ఏంటి? అసలు ఆమెకి పిల్లలే పుట్టలేదు, స్టిల్ తను అలాంటిది ఒక బాబుకి తల్లి అంటావేంటి, భలేవాడివయ్యా అనుకుంటూ ఆమె వెళ్ళిపోతుంది అక్కడి నుండి. చరణ్, సుమా గారి ముఖాలైతే ఎర్రని కందగడ్డలా ఉన్నాయి. హిమ బయటికి రాకుండా లోపలే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది నిజం తెలిసిపోయింది అని. ఇప్పుడు ఎలా ఏం చేయను అనుకుంటూ ఉండగానే చరణ్ లోనికి వస్తాడు. హిమ చరణ్ని చూడగానే భయంతో గజగజ వణికిపోతూ ఉంటుంది. చరణ్ మాత్రం హిమాని చూపులతోనే కాల్ చేసేలా చూస్తూ హిమ రెక్క పట్టుకొని బయటికి లాక్కెళ్ళిపోతాడు. హిమ ఏడుస్తూ వదులు బావా, చేయి నొప్పిగా ఉంది అంటున్నా కూడా వినిపించుకోకుండా చరణ్ లాక్కెళ్ళిపోతూ బాబీ రూమ్ ముందు ఆగి విసురుగా హిమాని ముందుకి తోసేస్తాడు. అంత ఫోర్స్గా తోసేసరికి హిమ కింద పడిపోతుంది. చరణ్ మళ్ళీ తనని పైకి లేపుతూ, అసలు ఎంత నమ్మానే నిన్ను, నన్నే ఇంత మోసం చేస్తావా? పైగా నందినికి నాకు పుట్టిన కొడుకుని తీసుకొచ్చి మన బిడ్డ అంటావా? అంటే నందినిని ఆ రోజు నేను ఫోన్ చేసి రమ్మని చెప్పినట్టు చెప్పింది నువ్వేనా? నువ్వే నందినిని చంపేసి తన బిడ్డని ఎత్తుకొచ్చేసావా నిన్ను అంటూ ఎడాపెడా వాయించేస్తూ ఉంటాడు రెండు చెంపలు. సుమా గారికి ఏం అర్థం కాక, ఏంటి చరణ్ నువ్వు మాట్లాడుతుంది అని అడిగేసరికి చరణ్ నందిని విషయం చెప్పి, తనే బాబీ తల్లి కూడా, ఎందుకంటే నా లైఫ్లో నందినితో తప్ప ఎవరితోనూ కలవలేదు నేను. కానీ నీ కూతురు చూడు ఎంతకి తెగించిందో, నాకిది ప్రెగ్నెంట్ కాదు, పైగా నాకు తెలియకుండా దత్తత తీసుకుంది అని తెలిసినప్పుడు కూడా నేను అవమానించలేదు అత్తయ్య. చిన్నప్పటి నుండి దీన్ని చూస్తున్నా, ఎంతగా నమ్మానో అంతకంటే ఎక్కువగానే ఇది నన్ను మోసం చేసింది. కానీ ఎంత పని చేసింది ఇది, ఏకంగా నందినిని చంపేసి బిడ్డను ఎత్తుకొని వచ్చేసింది. అసలు దీన్ని అని రెండు దెబ్బలు కొట్టేసరికి నేను నందినిని చంపలేదు చంపలేదు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది హిమ. మరి చంపకపోతే తన బిడ్డ నీ దగ్గరికి ఎలా వచ్చాడే, మళ్ళీ కొత్త నాటకం మొదలు పెడుతున్నావా అని ఆవేశంగా అన్నాడు చరణ్. హిమ ఏం చెయ్యాలో వాళ్ళని ఎలా నమ్మించాలో తెలియక ఏడుస్తూ ఉంటుంది. అంతా చూస్తున్న సుమా గారు నేరుగా హిమ దగ్గరికి వెళ్ళి తన చేతిని తీసుకొని ఆవిడ తలపై వేసుకొని, నా కూతురు అబద్ధం చెప్పి ఉండొచ్చు కానీ ప్రాణం తీసే అంత కసాయిది కాదు అని నేను అనుకుంటున్నాను. నా బిడ్డ మీద ఒట్టేసి నందిని విషయంలో నువ్వేం చేసావో చేసింది చేసినట్టు చెప్పు అని అంటారు. హిమ ఇంకా తప్పదు అన్నట్లు మొత్తం తను చేసినవి అన్నీ ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటే చరణ్, సుమ గారు అది విని విస్తుపోతూ ఉంటారు. ఎంత పని చేసావే రాక్షసి అంటే ఆ రోజు చరణ్ని తలపై కొట్టింది నువ్వేనా అంటూ సుమా గారు లాగిపెట్టి ఒక్కటి కొడతారు. దెబ్బకి పెదవి చిట్లి రక్తం వస్తూ ఉంటుంది. చరణ్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా పక్కనే ఉన్న కుర్చీలో కూలబడిపోతాడు. తన కళ్ళ వెంట కన్నీరు సునామీలా ఉబికి వస్తుంటే గట్టిగా అరవలేక మౌనంగా రోదిస్తూ ఉంటాడు. చరణ్ని చూస్తుంటే సుమా గారికి గుండె తరుక్కుపోతూ ఉంటే చరణ్ దగ్గరికి వెళ్ళి ఏడవద్దు నాన్న అంటూ ఓదార్చుతూ ఉంటారు. చరణ్ ఆవిడని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. చరణ్ బాధ చూస్తే హిమాకి కూడా బాధగా అనిపిస్తుంది. కానీ అంతలోనే నందిని గుర్తొచ్చి, ఏంటి నాలో లేనిది దానిలో ఉన్నది బావా, చిన్నప్పటి నుండి నిన్నే ప్రాణంగా ప్రేమించాను, నువ్వే నా లోకం అంటూ బ్రతికాను. సడన్గా నన్ను కాదని దాన్ని చేసుకోవడానికి వెళ్ళిపోతూ ఉంటే ఎలా ఊరుకోగలను, అందుకే అలా చేశాను. నా ప్రేమ నీకు అర్థం కావడం లేదా బావా అంటూ గట్టిగా అరిచింది హిమ. అలా అనేసరికి చరణ్ చురుగ్గా చూశాడు హిమ వైపు ఒకసారి. ఆ చూపుకే కనుక శక్తి ఉంటే భస్మం అయిపోయేది హిమ. ఆ ఒక్క చూపుతోనే హిమ మనసు కృంగిపోయింది. చరణ్కి తనపై ఉన్న ఇష్టం, నమ్మకం కాస్త పోయి వాటి స్థానంలో అసహ్యం, ద్వేషం వచ్చి చేరాయి అని చిటికలో అర్థమైపోయింది. ఇప్పటి వరకు తను దేనికోసమైతే పరితపించి ఇంత చేసి తను అనుకున్న కలల సౌధాన్ని నిర్ నిర్మించుకుందో ఒక్కసారిగా అది పేక మేడల్లా కూలిపోయేసరికి తన మనసు ముక్కలైపోయింది. అద్దంలో నుండి ఒకసారి బాబీని చూసి వాడి రూపాన్ని కళ్ళ నిండా నింపుకొని మెల్లగా ముందుకు పరిగెత్తింది. అలా పరిగెత్తుతున్నప్పుడు తన మనసులో ఒకే ఒక మాట మెదులుతూ ఉంది. అది చిన్నప్పుడు వాళ్ళ నాన్న చెప్పిన మాట. మనది కానిది మనం తీసుకుంటే మనకి రావాల్సిన దాన్ని భగవంతుడు రానివ్వడు. ఆ మాట చెవుల్లో మారుమ్రోగుతుంటే అలానే పరిగెడుతూ వెళ్ళి ఆ ఏడంతస్తుల హాస్పిటల్ భవంతిలో ఏ ఐదో అంతస్తు నుండి కిందకి దూకేసింది. హిమ పరిగెత్తడం చూసిన సుమా గారు మామూలుగా వెళ్తుందనుకున్నారు. కానీ తను కిందికి దూకేస్తుండగా హిమా అంటూ గట్టిగా అరుస్తారు. చరణ్ కూడా చప్పున తలెత్తి పక్కకి చూసేసరికి హిమ కిందికి దూకేస్తూ ఉంటే హిమ అంటూ పరుగున అక్కడికి వెళ్ళి కిందికి చూసేసరికి కింద నేల మీద రక్తపు మడుగులో పడి ఉంది. సుమ గారు అక్కడే కళ్ళు తిరిగి పడిపోతే పక్కనే ఉన్న నర్స్కి చూసుకోమని చెప్పి పడుతూ పడుతూ లేస్తూ కిందికి వెళ్ళేసరికి హిమ బాడీ చుట్టూ హాస్పిటల్లో కొంతమంది గుమిగూడి ఉన్నారు. చరణ్ వాళ్ళని తోసుకుంటూ ముందుకు వెళ్ళేసరికి హిమ నిర్జీవంగా కింద పడి ఉంది. హిమ అంటూ తనని గుండెకి హత్తుకొని గుక్కపట్టి ఏడుస్తూ రెండు చేతులతో ఎత్తుకొని డాక్టర్ డాక్టర్ అని అరుస్తూ లోనికి తీసుకెళ్లాడు. వార్డు బాయ్ స్ట్రెచ్చర్ తీసుకురాగానే దాని మీద పడుకోబెట్టగానే డాక్టర్ వచ్చి పల్స్ చెక్ చేసి సారీ she no more అంటూ వెళ్ళిపోతాడు. అది వినగానే చరణ్ కొయ్యబారిపోతూ సరిగ్గా నిలబడలేక ఊగుతూ తూలుతూ పక్కనే ఉన్న చైర్లో కూలబడిపోతాడు. చరణ్కి బాక్స్ ఇచ్చి హిమని ఇంటికి తీసుకువెళ్దామని హాస్పిటల్కి వచ్చిన ప్రణవ్ హాస్పిటల్ ఎంట్రన్స్ దగ్గర ఉన్న జనాలని చూస్తూ తప్పుకోమని చెప్పి ముందుకు వెళ్ళేసరికి స్ట్రెచ్చర్ మీద నిర్జీవంగా ఉన్న హిమాని చూస్తూ బాక్స్ కిందకి జార విడుస్తూ వదినా అంటూ వెళ్ళి హిమాని పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. చరణ్లో అయితే ఉలుకు పలుకు లేదు. ఇంతలో హాస్పిటల్ వాళ్ళు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి వాళ్ళు హుటాహుటిన వచ్చి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ప్రణవ్ సైడ్కి వచ్చి విరాజ్కి ఫోన్ చేస్తాడు. కార్ డ్రైవ్ చేస్తూ రిటర్న్ వస్తున్న విరాజ్ ప్రణవ్ ఫోన్ లిఫ్ట్ చేసి కార్ సైడ్కి ఆపుతాడు. హలో చెప్పరా అని విరాజ్ అనగానే, అన్నయ్య హిమ హిమ వదిన చనిపోయిందన్నయ్య అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఆ మాట వినగానే విరాజ్ మెదడు కాసేపు మొద్దుబారిపోతుంది. కాసేపటికి ఏమన్నావు ప్రణవ్ అని పూడుకుపోయిన గొంతుని అతి కష్టం మీద కొంచెం పెగల్చుకొని అడిగేసరికి ప్రణవ్ హిమ దూకేయడం గురించి చెప్పి పోలీసులు ఎంక్వైరీ కొంచెం ఎంక్వైరీ కోసం హాస్పిటల్కి వచ్చారు అని చెప్పేసరికి విరాజ్ ఫోన్ కట్ చేస్తాడు. ఆకాశంలో మబ్బులు కమ్మేస్తూ ఉంటాయి. విరాజ్ కారులో నుండి కిందికి దిగుతాడు. ప్రణవ్ చెప్పిన విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. చిన్నప్పటి నుండి హిమ వాళ్ళతో చేసిన అల్లరి, తన అమాయకత్వపు నవ్వు, వాళ్ళు కొడితే వాళ్ళ నాన్నకి వెళ్ళి కంప్లైంట్ చేయడం, రఘునందన్ గారు వచ్చి వీళ్ళని కొట్టడం అన్నీ జ్ఞాపకం రాగానే హిమ అంటూ గట్టిగా అరుస్తూ మోకాల మీద కూలబడిపోతాడు. ఎందుకు ఎందుకు ఇలా చేశావే అంటూ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే పెద్దగా వాన మొదలై కురుస్తూ ఉంటే విరాజ్ కన్నీళ్లు ఆ వర్షపు నీటితో కలిసిపోయి కనుమరుగైపోతూ ఉంటాయి. కీర్తి వాళ్ళు కూడా ఏం తినకుండా ఇంకా ఇలా చేరబడదామని బెడ్డెక్కగానే కీర్తి ఫోన్కి ప్రణవ్ ఫోన్ చేస్తాడు. వీడొకడు ఈ టైంలో ఎందుకు ఫోన్ చేశాడు అంటూ చిరాకుగానే ఫోన్ లిఫ్ట్ చేసేసరికి కీర్తి, నేత్ర వదిన ఉందా నీ దగ్గరే అని అన్నాడు ప్రణయ్. ఇది అడగడానికే ఫోన్ చేశావా అంటూ కొంచెం కోపంగానే అడిగింది కీర్తి. ప్రణవ్ బాధపడుతూ, కీర్తి నేత్ర వదిన్ని హాస్పిటల్కి తీసుకొనిరా అర్జెంటుగా అని అన్నాడు. అప్పటి వరకు చిరాకు పడింది కానీ ప్రణవ్ మాటల్లో బాధని పసిగట్టి, ఏమైంది ప్రణవ్, ఆల్ ఓకేనా అని అన్నది బాబీకి ఏమైనా అయిందేమో అని. పక్కనున్న మాన్వికైతే టెన్షన్ పెరిగిపోయింది కీర్తి అలా అనేసరికి. ప్రణవ్ ఇంకా కంట్రోల్ చేసుకోలేక విషయం చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వింటున్న కీర్తి అయితే షాక్ అయిపోతుంది. అది విన్న తర్వాత మాన్వికి ఏం అర్థం కాక బాబీకి ఏమైనా అయిందేమో అని టెన్షన్ పడుతూ కీర్తిని కుదిపేసరికి హిమ చనిపోయిందంట అని అంటుంది కీర్తి. అది వినగానే మాన్వి కొయ్యబారిపోతూ కాసేపటికి తేరుకొని ఇద్దరు ఆగ మేఘాల మీద హాస్పిటల్కి వెళ్తారు. వాళ్ళు వెళ్ళేసరికి అందరూ ఏడుస్తూ ఉంటారు. సుమా గారిని పోలీసులు క్వశ్చన్ వేస్తుంటే ఆవిడ కన్నీరు మున్నీరవుతూ వాళ్ళ ప్రశ్నలకి సమాధానం చెప్తూ ఉంటుంది. రఘునందన్ గారైతే ఆ వార్త వినగానే హార్ట్ స్ట్రోక్ వచ్చేసింది. తనకు ఆడపిల్లలు లేరు అని హిమాని అల్లారు ముద్దుగా గుండెల మీద పట్టుకొని పెంచారు ఆయన. అలాంటి బిడ్డ ఇప్పుడు చనిపోయిందని తెలియగానే ఆయన గుండె తట్టుకోలేకపోయింది. పక్కనే కిషోర్ గారు కూడా పోలీసులతో మాట్లాడుతూ ఐసీయూలో ఉన్న రఘునందన్ గారి వైపు బాధగా చూస్తూ ఉంటారు. అక్కడ అందరి పరిస్థితి ఇంచుమించుగా ఒకేలానే ఉంది. కొందరు బయటికి ఏడుస్తూ ఉంటే కొందరు మౌనంగా రోదిస్తున్నారు. ఇప్పుడు ఎవరు ఎవరిని నిందించాలో ఆ భగవంతుడికే తెలియాలి. ఒక స్తంభానికి ఆనుకొని ప్రణవ్ ఏడుస్తూ ఉంటే తనని చూస్తున్న కీర్తికి కూడా ఏడుపు వచ్చేసింది. మాన్వి మాత్రం తన కన్నీళ్ళని తుడుచుకుంటూ విరాజ్ ఎక్కడున్నాడా అని తన కోసం వెతుకుతూ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళేసరికి విరాజ్ అప్పుడే పూర్తిగా తడిచిపోయి హాస్పిటల్ లోనికి వస్తూ ఎంట్రన్స్ దగ్గరున్న మాన్విని చూస్తాడు. విరాజ్ కళ్ళు చూస్తేనే చెప్పేయచ్చు ఎంతగా ఏడ్చాడో అని. మాన్విని చూడగానే వెంటనే తనని గట్టిగా హత్తుకొని బాధపడుతూ ఉంటే మాన్వి కూడా విరాజ్ని హత్తుకొని తనకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఏం చెప్పలేని ఈరోజు ఎవరిని నిందించాలో నాకే తెలియడం లేదు. భగవంతుడే కష్టాలు సృష్టిస్తాడా లేకపోతే కోరి మనం కష్టాలు తెచ్చుకుంటామా? అలా హత్తుకునేసరికి మాన్వి విరాజ్ బాధని అర్థం చేసుకుని ఓదార్చుతూ ఉంటుంది. కాసేపటికి విరాజ్ కొంచెం కుదుటపడి దూరం జరిగి సారీ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మాన్వి వెళ్తున్న విరాజ్ వైపే చూస్తూ అసలు ఎందుకు సారీ చెప్పాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. విరాజ్ వెళ్ళేసరికి అందరూ తలో దిక్కు కూర్చుని ఏడుస్తూ ఉన్నారు. ప్రణవ్ అయితే అన్నయ్య అంటూ ఏడుస్తూ వచ్చి విరాజ్ని చుట్టేస్తాడు. విరాజ్ ప్రణవ్ని ఓదార్చుతూ ఎదురుగా చైర్లో ఉలుకు పలుకు లేకుండా కూర్చున్న చరణ్ వైపే చూస్తూ ఉంటాడు. పక్కనే ఏడుస్తూ ఉన్న కీర్తి దగ్గరికి వెళ్ళి, కీర్తి నువ్వు మాన్వి పైన బాబీ దగ్గర ఉండండి, కొంచెం ఏమనుకోకు, ఇబ్బంది పెడుతున్నామంటూ విరాజ్ అనేసరికి, అయ్యో విరాజ్ ఇబ్బంది ఏం లేదు, మేము ఉంటాం, మీరు అలా ఏమనుకోకండి అంటూ దూరంగా నిలబడి విరాజ్నే తదేకంగా చూస్తున్న మాన్వి దగ్గరికి వెళ్ళి తనని లాక్కుని పైకి వెళ్ళిపోతుంది. ఇంతలో అజయ్ బాలా కూడా అక్కడికి వస్తారు. బాలా నేరుగా చరణ్ దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని చరణ్ని మాట్లాడించడానికి ట్రై చేస్తూ ఉంటాడు. విరాజ్ ఐసీ దగ్గరికి వెళ్ళి లోపల బెడ్ మీద ఉన్న రఘునందన్ గారిని చూస్తూ ఉంటాడు. చరణ్ ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పుడు కూడా ఆయన ఏమీ బాధపడలేదు. కారణం హిమాని కూడా తీసుకువెళ్ళాడు అని ఆనందం ఆయనకి. కాసేపటికి పోలీసుల ఎంక్వైరీ ముగించుకొని సూసైడ్గా తేల్చేసి సుమా గారు స్టేట్మెంట్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. లోపల హిమ పోస్ట్ మార్టం జరుగుతూ ఉంటే అందరూ బయట కూర్చుని ఏడుస్తూ ఉన్నారు. అందరి బాధని చూస్తుంటే విరాజ్కి గుండె పిండేసినట్టుంది. ఎవరిని నిందించాలో కూడా అర్థం కావడం లేదు. ఇంతలో పోస్ట్ మార్టం అయింది. బాడీని ఇంటికి తీసుకెళ్లొచ్చు అనేసరికి అప్పటికే అర్ధరాత్రి ఒంటి గంట అయిపోయింది. ఈలోపు విరాజ్ ప్రణవ్ చుట్టాలందరికీ ఇన్ఫార్మ్ చేసి బాడీని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అయ్యో అయ్యో అంటూ గుండెలు బాదుకుంటూ వస్తారు. అక్కడ వాళ్ళకి హిమ చిన్నప్పటి నుండి బాగా పరిచయం. అన్ని ఏర్పాట్లు చేసి బయట శవాన్ని ఉంచుతారు. చుట్టాలందరూ వచ్చి హిమాని చూసి కన్నీరు మున్నీరు అవుతూ ఉంటారు. చరణ్ అయితే తదేకంగా హిమ ముఖాన్ని చూస్తూ ఉంటాడు. పొద్దున్నే హాస్పిటల్ నుండి రఘునందన్ గారిని కూడా తీసుకొని వస్తారు. ఆయన ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు అని చెప్పారు డాక్టర్, కానీ అది సాధ్యమా? మాన్వి కీర్తి కూడా బాబీని ఎత్తుకొని ఇంటికి వస్తారు. కాసేపటికి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి అక్కడ కూడా హిమాని దహన సంస్కారాల కోసం శ్మశానంకి తీసుకువెళ్ళిపోతారు. బాబీ స్పృహలో లేడు కాబట్టి పైగా దెబ్బ తగిలింది అని చెప్పి ఇంట్లోనే ఉంచేస్తారు. హిమాకి దగ్గరుండి అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. అక్కడి పనులన్నీ పూర్తయిపోగానే చరణ్ ఏం మాట్లాడకుండా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటే విరాజ్ అందరినీ వెళ్ళిపోమ్మని చెప్పి చరణ్ వెనకే వెళ్ళి అన్నయ్య అన్నయ్య ఆగు అంటూ వెళ్ళి అడ్డుగా నిలబడతాడు.
చరణ్ విరాజ్ని పట్టించుకోకుండా ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఎక్కడో చూస్తూ ఉంటాడు. నోరు తెరిచి ఒక్క ముక్క కూడా మాట్లాడడు. విరాజ్కి ఇంకా చిరాకొచ్చి అన్నయ్య అంటూ గట్టిగా ఒక్కటి కొట్టి చరణ్ని చుట్టేస్తూ ఏడుస్తూ ఉంటాడు. చరణ్ అప్పటికి కానీ లోకంలోకి రాడు. తను కూడా విరాజ్ని పట్టుకొని ఎదురుగా కాలుతున్న కట్టెల్ని చూసి చూస్తూ భూమి దద్దరిల్లేలా హిమ అంటూ గట్టిగా ఏడుస్తూ, విరాజ్ ఎందుకు విరాజ్, హిమ ఎందుకు ఇలా చేసింది, ఎందుకు నన్ను బాబీని వదిలేసి వెళ్ళిపోయింది, నేను కోపడకూడదారా తన మీద, తన మీద నాకు ఆ మాత్రం హక్కు లేదా, అది నాకు దగ్గర అబద్ధం చెప్పినప్పుడు కూడా చిన్నపిల్ల నాకు నిజం తెలిస్తే బాధపడుతుంది అనుకొని తన ఫ్రెండ్కి నేను వచ్చి అడిగినట్టు చెప్పొద్దని చెప్పానురా, కానీ ఇంత పెద్ద నిజం ఎలా దాచిందిరా, నేను పడుతున్న బాధ కల్లారో చూస్తూ కూడా నిజం తెలిసాక నా మనసు తట్టుకోలేకపోయింది విరాజ్, అయినా కూడా నేను దాన్ని ఏమనలేదురా, మౌనంగా నేను రోదిస్తూ అక్కడే కుర్చీలో కూలబడిపోయాను. పైగా నా ప్రేమ నీకు అర్థం కావడం లేదా బావా అంటూ ఆ టైంలో అడిగేసరికి తనకి నాపై ఉన్న ప్రేమ ఆ సమయంలో నాకు నిజంగా ఒక స్వార్థపూరితమైన ప్రేమలా అనిపించింది. అంతే, అదే ఆఖరి మాట రా దాంది, వెళ్ళిపోయిందిరా హిమ, నన్ను వద్దనుకొని వెళ్ళిపోయింది విరాజ్ అంటూ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. చరణ్ బాధ చూస్తుంటే విరాజ్కి కూడా కన్నీళ్ళు ఆగటం లేదు. నేను కోరుకున్న హృదయం లేదు, నన్ను కోరుకున్న హృదయం కూడా నన్ను వద్దనుకుంటూ వెళ్ళిపోయింది విరాజ్ అంటూ కళ్ళు తుడుచుకొని విరాజ్ ముఖాన్ని చేతిలోకి తీసుకొని, నువ్వు బాబీని చూసుకోరా, నువ్వు నాకంటే బాగా చూసుకుంటావని నాకు తెలుసు, హా బాగా చూసుకో, నేను చచ్చిపోతాను ఇక, నాకీ లైఫ్ వద్దు వద్దు అనుకుంటూ ఎదురుగా రైల్వే ట్రాక్పై ట్రైన్ కనిపిస్తూ ఉంటే అటుగా పరిగెడుతూ ఉంటాడు. నో అంటూ విరాజ్ కూడా పరిగెడుతూ చరణ్ దగ్గరికి చేరుకోగా చేరుకునే లోపే ట్రైన్ ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకో ఐదు సెకండ్లలో గుద్దేస్తుందనగా విరాజ్ చరణ్ని అందుకోలేక అన్నయ్య అంటూ గట్టిగా అరుస్తూ ఉండగా ఎక్కడి నుండి వచ్చాడో కానీ ఒక అతను చరణ్ చేయి పట్టుకొని పక్కకి లాగేస్తాడు. అలా లాగేసరికి చరణ్ కింద పడి స్పృహ కోల్పోతాడు. విరాజ్ ఒక్క ఉదుటన పరిగెత్తుకు వెళ్ళి కింద పడి ఉన్న చరణ్ని హత్తుకొని ఏడుస్తూ ఉంటాడు. ఒక్క క్షణం విరాజ్ హృదయం కొట్టుకోవడం మానేసింది. చరణ్ని ట్రైన్ సమీపించేసరికి అలానే కాసేపు ఏడుస్తూ చరణ్ని లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఎంతకీ లేవకపోయేసరికి అటు ఇటు చూస్తుంటే ఆ కాపాడనే వ్యక్తి వాళ్ళ వైపే తదేకంగా చూస్తూ ఉంటాడు. విరాజ్ ఆయన్ని చూస్తూ thanks అండి, సమయానికి వచ్చి రక్షించారు అంటూ చేతులు జోడిస్తూ ఎవరు మీరు అని అడుగుతాడు. నేను ఈ శ్మశాన వాటికలోని కాటికాపరినిలే, అయినా నేను రక్షించలేదు, అతని ఆయువు చాలా గట్టిది, అతను నిండు నూరేళ్లు జీవిస్తాడు అని అన్నాడు ఆ పెద్ద ఆయన. విరాజ్ దూరంగా కాలుతున్న హిమ చితిమంటల వైపుగా చూస్తూ, ఎక్కడి నిండు నూరేళ్ళు, అన్నేళ్ళు బ్రతికినా కూడా వ్యర్థమే, లేనిపోని బంధాలు నడుమ చిక్కుకొని ఉన్న ప్రేమని కాస్త మరిచి స్వార్థపూరితమైన మనుషులుగా మారిపోయి ఆఖరికి వాళ్ళు దేనికోసమైతే అలా మారిపోయారో అదే కోల్పోయేసరికి ఆ బాధని భరించలేక, మోయలేక, ఎవరికి చెప్పలేక లోపలే మదన పడుతూ ప్రాణాలే తీసుకుంటున్నారు.
ఎవరు బాధ్యత వహిస్తారు? ఎందుకు ఇలాంటి నూరేళ్ళు జీవితం చెప్పండి అంటూ బాధగా అన్నాడు విరాజ్. ఆ పెద్దాయన నవ్వుతూ, నువ్వు దేనికోసం అంటున్నావో నాకు తెలుసు నాయనా, నువ్వన్నది నిజమే, కానీ అలా మారామని ఎవరు చెప్తున్నారు వాళ్ళకి? వాళ్ళకి వాళ్ళు తమ స్వార్థం గురించి ఆలోచించి ఎదుటి వారిని బలి చేస్తున్నారు. కానీ వాళ్ళకి అర్థం కావడం లేనిది ఏంటంటే వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు. సృష్టిలో ప్రతి కార్యానికి ఒక అర్థం ఉంటుంది. శివుడాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అని అంటారుగా, ఇది కూడా అంతే అంటూ ఎదురుగా కాలుతున్న చితిమంటల వైపు చూస్తూ తనది కానిది తను లాక్కొని తన స్వార్థం కోసం చూసింది. కానీ తనలాంటి ఒక ఆడపిల్ల అంతులేని ఆవేదనకి దుఃఖానికి శ్రీకారం చుడుతున్నాను అని తెలుసుకోలేకపోయింది. కానీ నిజం అనేది ఎంతో కాలం దాగదు. తను తీసుకునే నిర్ణయాలే తన ఆయువుని తగ్గించేశాయి. దీనికి ఎవరు బాధ్యత కాదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ కాటి కాపరి. ఆయన దేని గురించి చెప్పాడో అర్థం కాక ఆయన వెళ్ళిన వైపే చూస్తూ చరణ్ని తీసుకొని అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాడు విరాజ్. ఆఫీస్ వ్యవహారాలన్నీ అజయ్, ప్రణవ్ చూసుకుంటే విరాజ్ పోలీస్ స్టేషన్ అండ్ వాళ్ళ డాడ్ కంపెనీ వ్యవహారం మొత్తం చూసుకుంటున్నాడు. చరణ్ అయితే గదిలో నుండి బయటికి రావడమే మానేశాడు పూర్తిగా. విరాజ్ బలవంతం మీద ఏదో తింటూ ఉన్నాడంతే. విరాజ్ కీర్తిని కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉండమని రిక్వెస్ట్ చేసేసరికి మాన్వి కూడా ఒకతే బాబీని ఇటు ఇంట్లో పనులని చూసుకోలేకపోతుంటే సరే అని ఉంటుంది. ఒకరోజు విరాట్ పోలీస్తో సిఐతో మాట్లాడుతూ ఉండగా అజయ్ ఫోన్ చేస్తాడు విరాజ్కి. వన్ మినిట్ సార్ అంటూ పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో చెప్పు బావా. విరాజ్ నువ్వు నాకు ఫోటో ఇచ్చి కనుక్కోమని చెప్పావుగా, ఆ అమ్మాయి పేరు వెన్నెల, అదే తెలిసింది విరాజ్. మిగిలిన డీటెయిల్స్ ఏమీ కూడా తెలియడం లేదు. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నువ్వు చెప్పిన రోజు ఆ వేలో ఒక్క కార్ యాక్సిడెంట్ కేసు కూడా నమోదు అవ్వలేదు అని అన్నాడు అజయ్. వాట్ అంటూ గట్టిగా అరిచేసరికి స్టేషన్లో అందరూ విరాజ్ వైపే వింతగా చూస్తూ ఉండేసరికి విరాజ్ బయటికి వెళ్ళి, అదేలా పాసిబుల్ రా? ఆ రోజు మాన్వి ఎక్కిన కారు కొంచెం దూరం వెళ్ళగానే లారీ గుద్దేయడం వల్ల యాక్సిడెంట్కి గురైంది. మరి నువ్వు అసలు అక్కడ యాక్సిడెంట్ జరగనే లేదు అని అంటావేంటి? ఏమో విరాజ్, నేను అన్నీ ఎంక్వైరీ చేయించే చెప్తున్నా అంటూ ఏదో తట్టి విరాజ్ ఒకవేళ ఆ కార్ని అక్కడ నుండి తీసుకొని వెళ్ళి వేరే ఎక్కడైనా పడేసి ఉంటారా అని అజయ్ అనగానే, ఎగ్జాక్ట్లీ మామ, అదే అయ్యి ఉంటుంది. నువ్వు ఒక పని చెయ్యి, ఆ రూట్కి కనెక్ట్ అయ్యి అన్ని రూట్స్ యొక్క సీసీటీవీ ఫుటేజ్ తీసుకో అని అన్నాడు విరాజ్. సరే అంటూ విరాజ్, నేను ఒకటి అడగనా అని అన్నాడు అజయ్. నా దగ్గర పర్మిషన్ తీసుకోవడం ఎప్పటి నుండి నేర్చుకున్నావు? అడుగు పర్లేదు అని విరాజ్ అనగానే, మాన్విని ఏం చేద్దాం అనుకున్నావు అని అన్నాడు అజయ్. ఏం చేయడం ఏంట్రా అజయ్, మాన్వి గురించి నిజం తెలిసాక చాలా బాధగా అనిపించిందిరా విరాజ్. తనది కాని పెయిన్ని తను అనుభవిస్తూ నరకం చవి చూసిందిరా. నువ్వెలాగో నీ ఇన్ ఇన్నోసెన్స్ని ప్రూవ్ చేసుకుంటావు. దాని తర్వాత ఏంటి అని అడుగుతున్నా. తనని నీ వైఫ్కి యాక్సెప్ట్ చేస్తావా, చేయగలవా? అజయ్ అడిగిన వాటి గురించి ఆలోచిస్తూ, చూడు అజయ్, చప్పట్లు కొట్టాలి అంటే ఒక చేయి సరిపోదు, దానికి రెండు చేతులు అవసరమే. అలానే రిలేషన్షిప్లో కూడా నాకు ఇష్టమైతే సరిపోదు, తనకి కూడా అటువంటి అభిప్రాయమే ఉండాలి. ఇప్పటి వరకు నేను చూసిన దాని ప్రకారం అయితే మాన్వికి నేనంటే అనువంతైనా ఇష్టం లేదు. ఏదో ప్రూవ్ చేసుకుంటా అని అన్నాను కాబట్టి కొద్దిగైనా అలా ఉంది. సో ఇలాంటి రిలేషన్ వేస్ట్, ఇద్దరు ఇష్టపడితేనే ఏ బంధమైనా అంటూ ఫోన్ కట్ చేసి ఒకేసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని లోపలికి వెళ్ళిపోతాడు విరాజ్. ఫోన్ కట్ చేసిన తర్వాత కీర్తికి కాల్ చేసి విషయం చెప్తాడు అజయ్. మరి తర్వాత స్టోరీ ఎలా ఉండబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలానే మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. And thank you so much అండి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి.